Hastinapuram డివిజన్లో భారీగా అక్రమ నిర్మాణాలు. పర్మిషన్ తీసుకునేది రెండంతస్తులు, కట్టేది మాత్రం నాలుగంతస్తులు. చూసి చూడనట్టు వదిలేస్తూ మామూళ్ల మత్తులో తేలుతున్న అధికార యంత్రాంగం. టీపీఓ ప్రతాప్ను వెంటనే సస్పెండ్ చేయాలని కాలనీవాసుల ఆందోళన. లక్షల్లో వసూళ్లకు పాల్పడుతూ కాలనీవాసులతో అడ్డగోలుగా మాట్లాడుతున్న Pratap. Hastinapuram division Bhagyanagar colony phase one plot number డెబ్బై నాలుగులో రెండు వందల అరవై గజాల్లో ఏకంగా నాలుగంతస్తుల అక్రమ భవనాన్ని నిర్మిస్తున్నారు. అక్కడున్న భవనానికి అనుమతి ఉంది రెండంతస్తుల వరకు మాత్రమే, కానీ ఇక్కడ కట్టేది నాలుగంతస్తులు. అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదంటూ కాలనీ వాసులు నిర్మాణం ముందు నిరసన చేపట్టారు. తక్షణమే నిర్మాణాన్ని ఆపి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. నిర్మాణదారునికి సపోర్టుగా టీపీఓ ప్రతాప్ ఉంటూ కొనసాగిస్తున్నాడని కాలనీ వాసులు ఫైర్ అయ్యారు. పలుమార్లు ఫిర్యాదు చేసినా చెవిన పెట్టడం లేదని, లంచాలకు మరిగి హస్తినాపురం డివిజన్ మొత్తం దోచుకుంటున్నాడని అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలని కాలనీవాసులు ధర్నా చేపట్టారు.
Hanumanth Reddy, Bhagyanagar colony phase one, Hastinapuram north Hastinapuram Hastinapuram north extension. ఇక్కడ రెండు వందల అరవై గజాల్లో ఇన్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. పర్మిషన్ లేదు, ఉంది మాకు చెప్పరు. ఓనర్స్ని అడిగినా చెప్తలేరు, మున్సిపల్ వాళ్ళని అడిగినా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. మేము గత ఇరవై ఐదు రోజుల క్రితం మేము zonal commissioner, deputy commissioner, assistant town planning officer A C P ముగ్గురికి మేము రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. మాకు అక్నాలజ్మెంట్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి చర్య తీసుకోలేదు. వాళ్ళు ఓనర్స్కు ఒత్తాసు పలికి వాళ్ళు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు స్పందించకుండా ఇరవై ఇరవై రోజుల తర్వాత లంచాలు తీసుకొని ఇక్కడ ఒక నోటీస్ అతికిచ్చారు ఒక నోటీస్ అతికిచ్చారు. మళ్ళీ మేము నిన్న మొన్న కంటిన్యూగా మేము ఫోన్లు చేస్తున్నాం. ఈ విధంగా జరుగుతుంది ఇల్లీగల్ అంటే మాకు సంబంధం లేదు, మేము నోటీస్ ఇచ్చాము, ఇంతకన్నా ఎక్కువ మేము ఏం చేయలేము, మీరు ఏదైనా ఉంటే మీరు బంద్ చేసుకోండి కాలనీలు, మేము పట్టించుకోము, మున్సిపల్లో మేము పట్టించుకోము, మాకు సంబంధం లేదు, మాకు ఓనరే ముఖ్యము, కాలనీ సంబంధం లేదు. వాళ్ళు మాట్లాడే మాటలు ఇవి.
అని ఎవరన్నారు?
A C P Pratap,
ACP ACP Pratap గారు, town planning A C P Pratap గారు, ఎల్బీ నగర్.
Town planning దీంట్లో ఇల్లీగల్ ఏంటి ఇక్కడికి వచ్చింది?
ఇది ఇక్కడ ఎంత పర్మిషన్ తీసుకున్నది ఎవరికి తెలియదు. ఇక్కడ నాలుగు ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ పర్మిషన్, నాలుగు ఫ్లోర్లు కడుతున్నారు వాళ్ళు. అది సెట్ బ్యాక్ లేదు, సెట్ బ్యాక్ లేదు, రెండు సెటాలు కూడా ఇస్తారు ఇన్ఫర్మేషను.
మొత్తం పార్కింగ్ సార్, మొత్తం పార్కింగ్ అది.
ఈ ఈ విధంగా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. కాలనీ వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా పర్మిషన్ చూపండి అంటే చూపలేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏమంటారు అంటే బయటి వ్యక్తులతోని మా ప్రెసిడెంట్లకు సెక్రటరీలకు బెదిరింపు కాల్ చేయమని వాళ్ళు కడతారు, మీరు ఏమనొద్దు, వాళ్ళని కట్టుకొని ఇవ్వండి.
ఎవరన్నారు? ఎవరు?
అతడు ఆయన పేరు
C P C P I leader, L B Nagar C P I leader అంట
C P I leader, ఏం పేరు, ఎల్బీ నగర్ సిపిఐ లీడరు. ఈ ఓనర్ నెంబర్ ఇచ్చి పేరు చెప్పాడు, పేరు చెప్పలే.
పేరు చెప్పలేదు.
చెప్పండి.
ఆ విధంగా చేసి బెదిరింపు కాల్స్ హైకోర్టు జడ్జి నుంచి ఫోన్లు చేపిస్తుర్రంట. వాళ్ళు చెప్తున్నారు హైకోర్టు జడ్జి వస్తుంది, మొత్తం కాలనీ కూల కొడతాం, మాది ఇల్లీగల్ అని మీరు అంటే మొత్తం అరవై ఐదు ఇండ్లు ఉన్నాయి, మొత్తం కూల కొడతాము అని ఓనర్ బెదిరింపు మా మా కాలనీ సభ్యులతో చెప్తారు. మొత్తం కూల కొడతాం ఇండ్లన్నీ, మీవి కరెక్ట్ ఉన్నాయని. మావి కరెక్ట్ ఉన్నాయా లేవో మేము ఇరవై ఏళ్ళ కింద కట్టుకున్నాం, ఇప్పుడు ఆయన కడుతున్నది కరెక్ట్ కాదని అంటున్నాం. పర్మిషన్ కాపీ చూపమని అడుగుతున్నాం. ఇంకోటి రెండు వందల అరవై గజాల ప్లాట్ ఇది, మా కాలనీకి తెలుసు కాబట్టి లేఅవుట్లో ఉంది. అది పర్మిషన్ ఏ విధంగా ఇచ్చిర్రు, ఏ విధంగా వాళ్ళు డివైడ్ చేసిర్రు? రెండు వందల అరవై మార్టిగేజ్ కావాలి, ఇక్కడ డివియేషన్ లేకుండా కట్టిండు. మరి ఆయన రెండు చేసి పర్మిషన్లు రెండు తీసుకొని ఒకటి కట్టిండా మాకు తెలియదు. మున్సిపల్ వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. ఓనర్ను ఎన్నోసార్లు మా అసోసియేషన్ వాళ్ళు అడిగిర్రు, నీ పర్మిషన్ కాపీ ఇవ్వంటే నేను ఇవ్వను అన్నాడు ఆయన. మీకు ఎందుకు చూపాలని అంటున్నాడు ఆయన. నేను ఎట్లనా కట్టుకుంటా అంటున్నా ఆయన, ఎవరికి చూపుతలేడు. పైగా దౌర్జన్యం ఏంది, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయినా ఆయన రువాబ్గా కాలనీలో ఇష్టం వచ్చినట్టు వల్గర్ భాష వాడుతున్నారు ఆయన, ఆయన అల్లుడు. ఇంకోటి, ఈ ఓనర్ ఎవరైతే కట్టిస్తుండో ఆయనకు సంబంధమే లేదు, ఆయన బిడ్డకి ఇచ్చిండదు రిజిస్ట్రేషన్. ఆయన వచ్చి రువాబ్ చేసి ఇక్కడ కాలనీలో గలీజ్గా మాట్లాడుతున్నాడు. కనుక దీని మీద చర్య తీసుకోవాలి. మున్సిపల్ వాళ్ళను కూడా తక్షణం సస్పెండ్ చేయాలి. వాళ్ళు స్పందిస్తలేరు కాబట్టి సస్పెండ్ చేయాలి. ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ హైదరాబాద్ కూడా కూలగొట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. రంగనాథ్ గారికి స్పెసిఫిక్గా మేము రిప్రజెంట్ చేస్తున్నాం. హైదరాబాద్ కూడా ఇప్పుడు ఫోన్ చేస్తాం, రిప్రజెంట్ ఇస్తాం. తక్షణం ఇది కూలగొట్టాలి, డిస్మెంటల్ చేయాలి మాకు. ఇక్కడ టర్నింగ్లో రేపు ఎనిమిది డబుల్ బెడ్రూమ్లు వేసిండు, ఎనిమిది కార్ పార్కింగ్లు వస్తాయి. ఇక్కడ పార్కింగ్ లేదు, రోడ్డు మీద పెడితే మాకు అందరికి టర్నింగ్ మీద ప్రాబ్లం.
నా పేరు Mahesh Mantena, Bhagyanagar colony general secretary, phase one. ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మీద మేము టౌన్ ప్లానింగ్ ఆఫీసర్కి ప్రతాప్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సార్ మాకు ఇట్లా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి విత్ డాక్యుమెంట్తో సహా డీటెయిల్స్ ఇచ్చాము. దాని తర్వాత డీసీకి ఇచ్చాము, దాని తర్వాత జోనల్ కమిషనర్ గారికి కూడా ఇచ్చాము. ఇచ్చిన తర్వాత మేము వాళ్ళకి ఫోన్ చేయంగా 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 ఫోర్స్ చేస్తే వాళ్ళు నోటీస్ అతికివ్వడం జరిగింది. అది కూడా ఆరు రోజుల తర్వాత, మేము ఇచ్చిన నోటీస్ ఆరు రోజుల తర్వాత వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ఓనరు ఆ నోటీసుని బేఖరారు చేసి అతను అతను వాళ్ళ లేబర్ని పెట్టుకొని పని చేయించి మా కాలనీ మెంబర్లని అసభ్యకరంగా మాట్లాడుతూ మీ కాలనీ వాళ్ళందరూ కుక్కలు మురుగుతాయి, ఎవడు ఏం చేస్తాడో చూసుకుంటామని చెప్పేసి మాట్లాడి ఆయన పని చేసుకుంటూ మా కాలనీ వాళ్ళు ఎవరైనా ఆపితే ఎవడు ఆపుతాడో నేను చూస్తా అని చెప్పేసి నిన్న కూడా ఇరవై మందిని పెట్టి పని చేయించినారు. ప్రతాప్ ఏసీపీ ప్రతాప్కు ఫోన్ చేస్తే ఆయన ఒకటే మాట్లాడుతూ, నేను నీ జీతగాన్నా, నువ్వు ఫోన్ చేసినప్పుడల్లా రావడానికి నేను అక్కడ ఇచ్చినాను, వాళ్ళు కట్టుకుంటారో ఏం చేస్తారో నాకు తెలియదు, మీకు మీకు దమ్ముంటే మీరు ఆపుకోండి, లేకపోతే లేదు అని చెప్పేసి ఈ రకంగా లంచాలు మరిగి లంచాలు తీసుకొని ఇలాంటి కామన్ ప్రజలకు కామన్ ప్రజలకు ఇబ్బందికరంగా పర్మిషన్లు ఇస్తూ పర్మిషన్ లేకుండా కట్టడాలు కడితే చూ చూడకుండా కళ్ళు మూసుకుంటున్న ఈ గవర్నమెంట్ ఆఫీసర్లని సస్పెండ్ చేయాలని మా కాలనీ వాసులందరి తరపున కోరుచున్నాము. పర్మిషన్లు ఇస్తూ పర్మిషన్ లేకుండా లంచాలు తీసుకొని ఈ రకమైన అక్రమ కట్టడాలకి ఆయన ఒక ఆయన ఒక పెద్ద అడ్డగా మారినాడు ఏసీపీ ప్రతాప్. ఏసీపీ ప్రతాప్ ని ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాలి. అండ్ ఏసీపీ ప్రతాప్ ని విధుల నుంచి తొలగించాలని మా యొక్క డిమాండ్. భాగ్యనగర్ కాలనీలో ఇలాంటి అక్రమ కట్టడాలని ప్రోత్సహిస్తూ మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీరేం చేసుకుంటారో చేసుకోపోండి అని ఒక అధికార దురహంకారంతో లంచాలకు మరిగిన ఏసీబీ ప్రతాప్ ని ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాలని మేమందరం కోరుచున్నాము. A C P Pratap A C P Pratap A C P Pratap.